అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
నిప్పుకు చెదలే పట్టదురా నీతిని మరసతిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా చూసుకోండిగా. పిడికిలి ఎత్తిన నేల విడదల రజినమ్మ.
గుంటూరు పశ్చిమ తల్లివి నీవే మాయమ్మో రజనమ్మ, ఫ్యాను గుర్తు జెండ తినాది అమ్మా విడదల రజనమ్మ.
జగనన్న చెల్లిగా పేదోళ్ళ బిడ్డగా పేరొందిన తల్లివో, జగనన్న మాటకు కట్టుబడి ఎక్క గుంటూరుకొచ్చినవో, నిరుపేద గడపల్ల పొద్దయి పొడిసిన గుమ్మల పోరానివో, అవినీతి కుట్రల అంతం చేసే అపర భద్రకాళివో. మాటే మనసే మానవతకు నిరుపేదల ఉన్నతంగా చదువుకున్న జ్ఞాన జ్యోతి పీఠమో.
మమకారమో బంగారమో, రూపమో నేస్తమో,
గుంటూరు పశ్చిమ తల్లివి నీవే మాయమ్మో రజనమ్మ, ఫ్యాను గుర్తు జెండెత్తినాది అమ్మా విడదల రజినమ్మ.
గుంటూరు పశ్చిమ తల్లివి నీవే మాయమ్మో రజనమ్మ, ఫ్యాను గుర్తు జెండ తినాది అమ్మా విడదల రజనమ్మ.
చేతులతో స్వాగతించి మరి మన మాతో పాటు నడిచి మరి మీ అందరి ఆశీస్సులు పంచినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకము. మన జగనన్న పాలనలో మనకు అందించినటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు ఏ అక్కను అడిగినా ఉన్నారు. పేదలందరికీ ఇల్లు అని చెప్పి ఈరోజు జగనన్న మనకు ఇల్లులు ఇచ్చాడు కదా, మా హక్కులు మన మీదే పెట్టాడు కదా, మన పేరు మీదే అని అంటే అవును మనకు వచ్చినాయి అని చెప్పేటువంటి పరిస్థితి. ఒక చేయూత పథకం కావచ్చు, చేదోడు కావచ్చు, జగనన్న తోడు కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, లానేస్తం కావచ్చు, అలా ఏ పథకం తీసుకున్నా ముఖ్యమంత్రి అవ్వాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్కకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్నను నేను కోరుతా ఉన్నాను. మాయ మాటలు చెప్తూ వచ్చారు. ఈ రాష్ట్రంలో ఎవ్వరూ కూడా లేదు. జగనన్న పాలన చూసాము, జగనన్న పాలన వల్ల మనం సంతోషంగా ఉన్నాము. మళ్ళా జగనన్న.